నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, కరోనా సమయంలో ఒక వెలుగు వెలిగి సత్తాచాటిన ఎడ్టెక్ సంస్థ byjus ఇప్పుడు కష్టాల కడలిలో చిక్కుకుంది. రుణభారం ఎక్కువవడం, నిధుల కొరత ఎదుర్కోవడం, సొంత బోర్డు సభ్యులు, ఇన్వెస్టర్ల నుంచే వ్యతిరేకత ఎదుర్కోవడం, మనీలాండరింగ్ ఆరోపణలు, ఉద్యోగులకు జీతాలు చెల్లించలేకపోవడం, ఖర్చులు పెరిగిపోవడం, ఇలా ఒక్కటేమిటి చిట్టా చాలా పెద్దగానే ఉంది. ఈ క్రమంలోనే కొద్ది రోజుల కిందట బెంగళూరులోని తన ప్రధాన కార్యాలయం మినహా ఆఫీసులన్నీ క్లోజ్ చేస్తున్నట్లు byjus ప్రకటించిన సంగతి తెలిసిందే. ట్యూషన్ సెంటర్లో మినహా మిగతా చోట ఉద్యోగుల్ని వర్క్ ఫ్రం హోం చేయాలని స్పష్టం చేసింది. అయితే ఈ క్రమంలోనే తాజాగా మరో కఠిన నిర్ణయం తీసుకుంది. byjus బ్రాండ్పై ఎడ్టెక్ సేవలు అందించే థింక్ అండ్ లెర్న్ ఇప్పుడు తన రెండు వందల తొంభై రెండు ట్యూషన్ సెంటర్లలో మొత్తం ముప్పై మూసేసింది. ఖర్చుల్ని తగ్గించుకునే ప్రణాళికలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది కంపెనీ. తమ కార్యకలాపాలు ప్రారంభమైన మూడో సంవత్సరంలో నడుస్తున్న కేంద్రాల్లో ఇప్పుడు చాలా వాటిని లాభాల్లోకి తీసుకురావాలన్నదే తమ ఉద్దేశం, లక్ష్యం అని తెలిపింది. తొంభై శాతం ట్యూషన్ కేంద్రాల్లో కార్యకలాపాలు ప్రస్తుత పద్ధతిలోనే పనిచేస్తాయి. రానున్న సంవత్సరంలో అత్యుత్తమ, అధునాతన టెక్నాలజీని వీటికి అనుసంధానం చేస్తాం అని byjus పేర్కొంది. byjus ట్యూషన్ కేంద్రాలు పూర్తి సామర్థ్యంతో, ఇంకా అత్యుత్తమ పరీక్ష ఫలితాలతో మూడో విజయవంత సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాయని వివరించింది. ఇంకా ట్యూషన్ ప్రాంగణాల్ని తమ ఉత్పత్తుల విక్రయ కేంద్రాలుగా కూడా కంపెనీ ఉపయోగిస్తోంది. ఇప్పటి విద్యార్థుల్లో చాలా మంది వచ్చే ఏడాదికి కూడా తమ సేవలు వినియోగించుకునేందుకు సంసిద్ధం వ్యక్తం చేసినట్లు పేర్కొంది. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.